మనము గూగుల్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, రకరకాల సెర్చ్లు చేస్తూ ఉంటాము. ట్రెండింగ్లో కొన్ని టాపిక్స్ నడుస్తూ ఉంటాయి, ట్రెండింగ్లో కొన్ని వీడియోస్ నడుస్తూ ఉంటాయి. మనకే తెలియకుండా మనకు తెలిసిన కొన్ని పాటలు కానివ్వండి, తెలిసిన కొన్ని టాపిక్స్ కానివ్వండి, ప్రపంచంలోని ఇంకొక మూలలో ట్రెండింగ్ అవుతూ ఉంటుందండి. సో అటువంటి ఒక విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. సో సరదాగా నాకు ఈటీవీ సినిమా అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ అయితే నాకు చాలా ఇష్టం. సో మార్నింగ్ 6 నుంచి 7 వరకు పాత పాటలు వేస్తారండి. సో 1980s కానివ్వండి, 1990s songs వేస్తారు. సో మార్నింగ్ ఎవరైనా దేవుడి పాటలు వింటారో, అఫ్ కోర్స్ ఇంట్లో కూడా దేవుడి పాటలు పోతుంది. కొన్నిసార్లు నేను ఛానల్ మార్చినప్పుడు గొడవ కూడా జరుగుతుంది అనుకోండి. విషయానికి వచ్చేస్తే, సో అలా సరదాగా చూసేటప్పుడు ఒక పర్టిక్యులర్ సాంగ్ అండి. ఆ సాంగ్ ఏదో కాదు, చిరంజీవి గారు రాధా గారు కలిసి నటించిన 1985లో రిలీజ్ అయిన మూవీ అడవి దొంగ. సో ఈ సినిమాలోని ఒక పాట అనమాట, ఇది ఒక నందనవనము. సో మీలో చాలామందికి కూడా ఈ పాట ఫేవరెట్ సాంగ్ అయి ఉంటుంది. సో ఈ సాంగ్ చూస్తూ అసలు ఏంటి, ఏ మూవీయో కూడా తెలియదు. సీరియస్లీ ఆ మూవీ అయితే నేను బిట్స్ అండ్ పార్సల్స్గా చూశాను కానీ కంప్లీట్గా చూడలేదు. ఫస్ట్ టైం ఈ సాంగ్ని వినడం కానీ చూడడం కానీ అంటే చాలా స్పెషల్గా అనిపించింది. ఆ పాటని మీరు ఈ వీడియో అయిన తర్వాత తప్పకుండా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, ఇది ఒక నందనవనం అడవి దొంగ. సో ఆ సాంగ్ యొక్క పిక్చరైజేషన్ అసలు 85లోనే ఎంత క్రియేటివ్గా ఆ సినిమా యొక్క థీమ్ ఏదైతే ఉంటుందో, అడవి అనేది థీమ్ కదా. సో ఆ సినిమాని ఇండియన్ టార్జాన్ అని కూడా అంటారండి. So Indian version of Tarzan అంటారు. ఆ థీమ్ని, ఆ సినిమా యొక్క థీమ్ని ఒక పాటలో ఎంత చక్కగా వాళ్ళు పిక్చరైజ్ చేసి ఉంటారంటే నభూతో నా భవిష్యత్తి అంటే అతిశయోక్తి కాదనమాట. సో ఆ సాంగ్ యొక్క కొరియోగ్రఫీ కానివ్వండి, బై the way ఆ సాంగ్ని ఎవరు కొరియోగ్రాఫ్ చేశారో నేను సెర్చ్ చేసి చూశాను, నాకైతే ఆన్సర్ దొరకలేదు. మీకు తెలిసినట్లయితే దయచేసి కమెంట్ బాక్స్లో చెప్పండి కొరియోగ్రాఫర్ ఎవరు. సో ఆ కొరియోగ్రఫీ కానివ్వండి, చిరంజీవి గారి యొక్క ఆ ఈస్ఫుల్ డ్యాన్స్ స్టెప్స్ కానివ్వండి, మూమెంట్స్ కానివ్వండి, రాధా గారి యొక్క కాంబినేషన్లో అద్భుతంగా ఉంటుంది. అసలు వాళ్ళు వెనకాల ఒక కార్డ్బోర్డ్లో ఆ యానిమల్స్ యొక్క ఫేసెస్ని దాన్నంతా పిక్చరైజ్ చేయడం కానివ్వండి, అసలు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతకీ ఈ పాటని నేను సెర్చ్ చేసి యూట్యూబ్లో చూస్తే కింద కమెంట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక చోట మనకు నచ్చిన పాట ఇంకొక చోట ట్రెండింగ్లో ఉంటుందని చెప్పి. అసలు కమెంట్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే 1400 కమెంట్స్ పైన ఉన్నాయి. దాంట్లో దాదాపుగా 80 to 90% comments అంతా కూడా జాపనీస్ లాంగ్వేజ్లో ఉంది. ఆ లాంగ్వేజ్ నేను చూడగానే చైనీస్ అనుకున్నా. మనకి చైనీస్ ప్రభావం ఎక్కువ కదా స్మార్ట్ ఫోన్స్ దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ. సో నేను చైనీస్ అనుకున్నాను, కానీ నేను చేసిన రీసెర్చ్లో నాకు తెలిసిన విషయం ఏంటంటే అది చైనీస్ కాదు, జాపనీస్ అన్న విషయం. సో జపాన్లో ఆ పాటకి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా, అసలు ఎందుకు ఇంత క్రేజీగా వాళ్ళు ఈ పాటను చూస్తున్నారు, అసలు రిపీట్ మోడ్లో చూస్తున్నారు. కొంతమంది అయితే సరదాగా వాళ్ళు చెప్పుకున్నా కూడా, కొంతమంది చాలా సీరియస్ కమెంట్లో ఏంటంటే కోమా నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఈ పాటను చూసి చాలా ప్లెజెంట్గా ఫీల్ అయ్యి దాని తర్వాత అసలు హెల్త్ అంతా కంప్లీట్గా సెటరేట్ అయిపోయిందంట. Music is a big healer అని చెప్పిన విషయం మనకు అందరికీ తెలిసిందే. బట్ ఈ పాట ఇంత గొప్పగా చైనీస్, I mean sorry, జాపనీస్కి ఎందుకు నచ్చేసిందో అసలు అర్థం కావట్లేదు. అండ్ ఇంకొక విషయం తెలుసా మీకు ఈ పాట గురించి? సాంగ్ ఆఫ్ ఇండియా అని చెప్పి టైప్ చేస్తే ఆశ్చర్యార్థకంగా వచ్చిన ఫస్ట్ ఆప్షన్ ఈ పాటేనండి. సో నమ్మకపోతే నేను ఆల్రెడీ సెర్చ్ చేసిన స్క్రీన్ షాట్ని ఇక్కడ మీకు ప్రజెంట్ చేస్తున్నాను, మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. సో మీకు డౌట్ అయితే మీరు కూడా సెర్చ్ చేసి చూడండి, మేబీ మీకు కూడా చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే యూట్యూబ్ ఒక అల్గోరిథం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్లేసెస్ని బట్టి. బట్ వాళ్ళు కూడా దాంట్లో టైప్ చేసిన విషయం, ఆ కమెంట్ బాక్స్లో కూడా ఉన్న విషయం ఏంటంటే, "I have found something like India's most weird song" అని చెప్పి చూస్తే ఈ సాంగ్ వచ్చిందిరా బాబు అని చెప్పి కమెంట్ చేయడంతో నేను కూడా టైప్ చేసి చూశాను, అదే వచ్చింది. అసలు ఈ పాట వియర్డ్ సాంగ్గా ఎందుకు మారిందో, జాపనీస్కి ఎందుకు నచ్చిందో అర్థం కాలేదు. బట్ ఒకటి మాత్రం నిజమండి, సో 1985లో ఎంత క్రియేటివ్గా తీశారంటే ఈ సాంగ్ యొక్క మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు. So hats off to you. Choreographer, please comment చేయండి. అండ్ తప్పనిసరిగా మీరు ఈ సాంగ్ని సెర్చ్ చేసి చూడండి, 100% మీకు ఈ పాట నచ్చుతుంది. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే ఎన్నిసార్లు చూసారు కమెంట్ చేయండి, చూడని వాళ్ళైతే నాలాంటి వాళ్ళు దయచేసి ఈ సాంగ్ని ఒకసారి యూట్యూబ్లోనే చూసేయండి. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.